హాయ్ అండి, నేను రోజు పనిలోకి వస్తున్నాను కదండి. ఈ గొయ్యి వచ్చేసి ఇందులో ఏం చేస్తారంటే గేదెలకి నీళ్ళు పెడుతున్నారు. రోజు ఈ గోతులో నీళ్ళు పెడతారు గేదెలకి. అయితే ఇందులో ప్రతి సంవత్సరం చేపలు అయితే దొరుకుతాయి. అసలు నేను అదిగో నాతో పాటు సురేష్ కలిసి ఇందులో చేపలు దొరుకుతాయేమో పడదామని ఆ నీళ్ళు అయితే కిందకి తీసేసామండి. నీళ్ళు కిందకి వెళ్ళిపోతున్నాయి. ఒక అరగంట ఆగితే ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం వెళ్ళిపోతాయి. ఇందులో మనకి మట్టలు అయితే దొరుకుతాయి, ప్రతి సంవత్సరం వాళ్ళకి దొరుకుతున్నాయి అంట. అసలు దొరుకుతాయేమో చూద్దామని నేను సురేష్ కలిసి నీళ్ళు అయితే బయటకు తీసేస్తున్నాం. ఈ నీళ్ళు కూడా బాగాలేదండి. నీళ్ళు చూడండి రంగు ఎలాగ మారిపోయినాయి చూడండి. గేదెలు తాగుతా కూడా నీళ్ళు కూడా బాగోలేదు. ఓసారి మేము చేపలు పట్టేసిన తర్వాత మళ్ళీ ఈ నీరంతా బయటకు వదిలేసేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు ఇందులో స్టాక్ పెట్టుకున్నామంటే మళ్ళీ గేదెలు కూడా నీళ్ళు అయితే తాగడానికి బాగుంటాయి. దానికి దీనికి ఉపయోగపడుతుంది కదని మేము ఏం చేస్తామంటే నీళ్ళు మొత్తం కిందకి తీసేసాం. చూద్దాం అసలు మా అదృష్టం ఎలాగుందో, చేపలు దొరుకుతాయో లేదో చూద్దాం. సురేష్ ఎరా అక్కడక్కడ గిలకలేస్తున్నాయి. అయితే నీళ్ళు మొత్తం వెళ్ళిపోవాలి ఉన్నది లేనిది. అయినా మట్టలు నీకు ఈ బురదలో దూరేస్తాయి. మామూలు మామూలు తెల్ల చేపలాగా పైకి తేలవి. సరే ఈ లోపు గేదెలను కట్టేసేసి ఆ పని చూసుకో, తర్వాత చూద్దామా. నీళ్ళు మొత్తం కిందకి బయదలు కొట్టేసామండి. నీళ్ళు కిందకి ఎల్లగా మిగిలిన నీళ్ళు ఇది ఇలా బకెట్లతోటి తోడేసాము. దొరికింది పర్వాలేదు, ఒక మాదిరిగా దొరికింది. అయితే ఇదంతా ఇంకా కెలకాల. ఇదిగోండి చేప, ఇది చూడండి ఎలా చూస్తుందో. ఆల్రెడీ కొన్ని పట్టాం మట్టలో కాపండి కదండి, ఇంకా ఉన్నాయి పట్టేయి, పట్టాలి. సురేష్ మరి చాలా ఉన్నాయిరా, నేను ఇంకా దొరకవేమో అనుకున్నాను నేను.
ఈ నీళ్ళు తోడేస్తే ఇందులో ఉన్నాయి మొత్తం ఓ చోటకే పోగడిపోను. ఇదిగో
నీళ్ళు నీళ్ళు ఉండకూడదు అసలు.
అవును.
నీళ్ళుంటే నీకు కాపాడదురా. నీళ్ళుంటే అసలు నీకు కాపాడదు.
ఇట్రా ఒకసారి
నేను ప్యాంటే చేసాను.
ప్యాంట్ వేసేసావా? ఊరు అమ్మలో ఇది
ఇగో అదిగో నీళ్ళు చక్కగా గెంటేసేసి.
అది అదేలే అర్థమైందిలే. గెంటితో కంగారు కూడా కాదు, కాసేపు చేపలతో ఆటలాడాలి కదరా.
ఏ అబ్బులు అబ్బులు
ఎక్కడో ఎక్కడో ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఎక్కడో ఏం చేద్దాం, చెరుకు శాఖం తీసేసుకుందామా?
వీటిని తీసుకుంటారు సిరిసాహం.
మరి ఏం చేద్దాం,
పట్టుకెళ్ళు పట్టుకెళ్ళి కూర వండుకురా పొద్దున్న.
రేపు పొద్దున్న కూర వేసుకురానా? సరే ఈ ఈ నీటిలో వేసి అయితే అయితే రేపు పొద్దున్న నిజమే నువ్వు అన్నట్టు ఎన్నో అవ్వలేదు అవి అటు ఇటు కాకుండా అయినాయి. అయితే నువ్వు అన్నట్టు వండుకుని కూర తెస్తాను పొద్దున్నే.
అలాగే
ఇందులో వేసేవి సరే ఇట్రా.
చేసేసుకో.
ఎక్కువైపోతాయా?
సరిపోద్ది,
వేసి అది కూడా వేసి రేపు బాగోదు అది. ఉలిపి ఉలిపి ఉత్తనే పాడైపోద్ది.
బాగానే ఉంటుంది. నడు,
వేసి ఆ మొక్కకి ఏమవుతుంది కానీ వేసి.
బాగానే ఉంటుంది. నడు, ఎక్కువైనా బాగోదు, ఉల్లిపాయ సరిపోద్ది.
యాస్మిని బాయ్, ఆదిత్య బాయ్, సత్యవతి వెళ్ళొస్తానే, తెల్లారిపోయింది. హాయ్ అండి. ఈరోజు నేను చేసే పని ఏమిటంటే ఈ మొక్కజొన్న చేలోను పావల మొక్కలు ఉన్నాయండి. నేను ఈ పావల మొక్కలు చుట్టూరు ఇది ఇలాగ బాగు చేస్తున్నాను. ఇలా బాగు చేసిన తర్వాత మళ్ళీ పారదెచ్చి చుట్టూరు పళ్ళెం చేస్తాను. ఇలాగ ఎందుకు చేస్తున్నానంటే ప్రస్తుతానికి ఇది వేసవకాలం కదా, మొక్కలు వాడిపోకుండా తడైతే పెట్టడానికి ఇదిగోండి మొక్క చుట్టూరు ఇలాగ బాగు చేసి తర్వాత కింద పళ్ళాలు చేసి అప్పుడు తడైతే పెడతాము. కింద నుంచి చేసుకొస్తున్నానండి, ఇలా బాగు చేస్తున్నాను. ఇలాగ మాకు టీ వచ్చిందండి. ఇప్పుడు మాకు వచ్చేసి టీ టైము. ఇవాళ ఇంటికాడ అనుకుంటా, తీసే బయటికి ఇంకోటి కొంచెం.
ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయిందండి. ఒంటి గంటకి నేను పని అయితే ముగించుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంటికి వెళ్ళేటప్పుడు మొన్న ఇక్కడ నేను కాకరకాయలు చూశాను కదా, కాకరకాయలు ఈ పాటికి లావు అయిపోయి ఉంటాయి, సాయంత్రం కూర వండుకోవచ్చని కాకరకాయలు కోద్దామని ఇలాగొచ్చాను. కాకరకాయలతో పాటు పిల్లలు మొక్కజొన్న కండ్లు కావాలంటున్నారు. వెళ్ళేటప్పుడు రెండు మొక్కజొన్న కండ్లు అయితే పట్టుకెళ్తాను. కండ్లు పట్టుకెళ్తున్నాను కదా అని దొంగతనం అనుకోకండి, నేను అడిగే పట్టుకెళ్తున్నాను. నేను అడిగితే కాదనకుండా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు దొంగతనం గట్రా అనుకోకండి. నేను మొన్న వీడియోలో చెప్పాను మీకు, మేము అడిగితే కాదనకుండా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారని. కాకరకాయలు నేను మొక్కజొన్న కండ్లు పట్టుకుని ఏ టైం అయినా సరే ఇంటికి వెళ్తాను. ఇక మరి మొన్న కాయలు ఉన్నాయో లేకపోతే ఎవరైనా కోసేసారో, మొన్న చాలా కాయలు ఉండాలి ఇక్కడ.
ఆయ్ గుణపం తెచ్చి తెచ్చారా? గుణపం ఇక మొక్కజొన్న కండ్లు అన్నారు పిల్లలు. తొక్క తీసేస్తావా?
తీసా.
ఇదిగో ముందు చూపించి అవి పక్కన చెప్తే క్యారేజ్ కింద పెట్టు.
ఏంటిది? కరివేపాక.
కాకరకాయలు సాయంత్రం కూర ఉండే సరిపోతాయిగా.
సరిపోదు.
కాకరకాయ కూర ఆదిత్య గడ తినొచ్చు, యాస్మిని తినొచ్చు. అయ్యి ఉడకేసేస్తావా తొక్కలు తీసి? ఇదిగో దీని దాన్ని మయ్యానికి ఈరోజు చెప్తాను. నీకో మొక్క నాకు మొక్క పక్కనెట్టు, దీని మీద ఎట్టు. ఒకటి ఒకటి కాదు మొత్తం పట్టుకొచ్చేద్దే, అంతసేపు ఎందుకు అది.
రెండే తెచ్చావా మరి?
రెండు చాలవా మయ్యానికి ఇరు.
ఇస్తాను.
అబ్బా అలాగ ఇరుతారా? ఏది ఎలా చూపించు? ఇటు కాదు ఇటు. అలాగే అండి, చిన్నదోటి పెద్దదోటి ఇరగకూడదు, ఇక్కడ ఇరుసుకోవాలి. ఇదేమో పిల్లలు పోనీ పిల్లలిద్దరికి అవి ఇచ్చి మనం ఇది తిందాం. నేను కాళ్ళు కడుక్కొస్తాను, పొయ్యి మీద ఎడుదిగా నాకు. ఎలాగుండి ముందు అవి పొయ్యి మీద తర్వాత తెద్దాం.
లైట్ వేసుకో.
అయ్యి.